సమాజ సేవ చేసేవారు సంఘటితంగా సామాజిక సేవలు నిర్వహించాలని రాష్ట్ర జైలు శాఖ DG వినయ్ కుమార్ సింగ్ అన్నారు. శుక్రవారం jagtial కేంద్రానికి విచ్చేసిన సందర్భంగా పలువురు సామాజిక కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేరాల సంఖ్యను తగ్గించడానికి కృషి చేస్తున్నామని అన్నారు. ప్రతి ఒక్కరూ సమాజ సేవ చేయడానికి ముందుండాలని పిలుపునిచ్చారు. జైళ్ల శాఖలో సంస్కరణలు చేపట్టామని, దాని ఫలాలు మనం చూస్తున్నామని అన్నారు. వివిధ స్వచ్ఛంద సంస్థలు కలిసి సిటిజన్ ఫోరంగా ఏర్పడి ప్రభుత్వం మీదనే అన్నిటికీ ఆధారపడకుండా దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వారి అభివృద్ధికి కృషి చేస్తే దేశాభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. ప్రస్తుత దేశ పరిస్థితుల్లో స్వచ్ఛంద సంస్థల పాత్ర ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సబ్ జైళ్ల అధికారి రాజా మహేష్తో పాటు కరీంనగర్, jagtial, హుజురాబాద్ కారాగారాల అధికారులు శివకుమార్ గౌడ్, ప్రేమ్ కుమార్, ఉపేందర్లతో పాటు పట్టణ ప్రముఖులు రాయించి ప్రభాకర్, రోటరీ క్లబ్ అధ్యక్షులు సిరిసిల్ల శ్రీనివాస్, టీవీ సూర్యం, ఎంవి నరసింహారెడ్డి, శ్రీనివాసరావు, మేన మహేష్, ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు. స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులతో కార్యక్రమానికి సమన్వయకర్తగా బాసప్రకాష్ వ్యవహరించారు.
ఏం జరుగుతున్నది? ఎకర్స్ కావాలి మాకు డిస్ట్రిక్ట్ జైలు కోసం. మినిమం 30 ఎకర్స్ కావాలి. కొత్త జిల్లా వచ్చింది, అందుకే మీ అందరి కలెక్టర్ మేము రాస్తున్నాము. అంటే ఒక స్థలం ఒక జైలు లాగా ఉండకూడదు. ఇది ఒక అంటే జీవనోపాధి కల్పన, ఎంప్లాయ్మెంట్ జనరేషన్, గ్రోత్ సెంటర్, తర్వాత సోషల్ సర్వీస్ సెంటర్గా మారాలి. ఈ క్రైమ్ ఇప్పుడు నేరాలు జరుగుతున్నాయి కదా, దీన్ని తగ్గించి అంటే ఈ సమాజంలో నేరం లేకుండా ఆ దిశగా ప్రయత్నించుకోవాలి. దేనికి మేము ఇప్పుడు అన్నీ స్టార్ట్ ఇది ప్రారంభించాము. జైలులో ఎవరు జైలు నుంచి ఖైదీలు విడుదల అయి బయటికి వచ్చేస్తున్నారు, వాళ్ళకి మేమే మా ఇండస్ట్రీస్లో ఇప్పుడు జీవనోపాధి అంటే ఎంప్లాయ్మెంట్ ఇచ్చేస్తున్నాము. దేనికి మేము పెట్రోల్ బంక్స్, ఆయుర్వేదిక్ విలేజ్ ఈ సంవత్సరం 2000 మందికి అంటే జీవనోపాధి ఇవ్వాలి. ఇది మా పథకం, అంటే ఒక ఆలోచన ఉంది. సో ఇది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉండాలి. రకరకాల ఇండస్ట్రీ స్టార్ట్ చేసేసి జైలులో అంటే మా ఖర్చు ఎంత ఉంది బడ్జెట్ అది మేమే వహించుకోవాలి. గవర్నమెంట్ నుంచి డబ్బు తీసుకోకుండా మేమే ఈ జైలులో ఇప్పుడు ఎంత ఇది మొత్తం ప్రపంచంలో ఇది మొట్టమొదటి మేము ప్రయత్నిస్తున్నాము. సో నాకు ఒక అంటే ఇది ఉంది, అంటే ఒక ఎస్టిమేట్ అంచనా అంటే వచ్చే 10 సంవత్సరాల్లో మేము పూర్తిగా అంటే ఆర్థికంగా స్వావలంబి అయిపోతాము, సెల్ఫ్ రిలయంట్ 10 సంవత్సరాలు. సో ఇది రెండు. సోషల్ సర్వీస్ మేము ఏం చెప్తున్నాము అంటే జైలు ఎక్కడ ఎక్కడ ఉంది, ఇప్పుడు విద్యాదానం వలన అక్కడ ఎవరు ఎవరు ఇలిటరేట్స్ ఉన్నారు వాళ్ళకి మేము లిటరేట్స్గా మారుస్తున్నాము. అందుకే లాస్ట్ 2 ఇయర్స్లో 70,000 ఇలిటరేట్స్కి లిటరేట్స్గా మేము మార్చేసాము. అంటే కనీసం ఇక్కడ వచ్చేస్తుంటే ఎవరు వెలుముద్రతో వచ్చినారు వాళ్ళకి సంతకం, కనీసం సంతకం తప్పకుండా పెట్టాలి. ఇది చేస్తూ మేము అందరికీ పంపిస్తాం. పొలిటీషియన్స్కి ఇది పని ఏముంటుంది, వారు వాళ్ళ పని చేస్తారు. ఏమి ప్రజల ప్రతినిధి వాళ్ళది ఏం పని ఉంది, రిప్రజెంటేషన్ చేయాలి. ఈ విధంగా చేయండి, మనం మీ ఏదో బాధ అది తప్పు ఉంది, నిజం ఉంది, అది తర్వాత మా పని ఏముంది, మా పని ఉంది అంటే ప్రజల ప్రతినిధులు నాకు చెప్తారు, కరెక్ట్ ఉంటే నేను చేస్తాను, కరెక్ట్ లేకుంటే నేను చేయను. ఇది నా పని ఉంది. సంవిధాన్ ప్రకారంగా కాన్స్టిట్యూషనల్ ఏముంది అంటే పొలిటీషియన్ ఏదో చెప్తుంటే తప్పు ఉన్నా కూడా మేము చేయాలి, అది సంవిధానంలో రాలేదు కదా.
ప్రతి జిల్లాకు
ప్రతి జిల్లాకి ఉండాలి. కానీ ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఆలోచిస్తున్నది ఇప్పుడు అంత అవసరం లేదు, ఎందుకంటే ఖైదీలు కూడా అంత లేరు కదా, అంత పెద్ద పెద్ద కట్టేసి ఎందుకు ఆ కారణంగా. కానీ ల్యాండ్ కోసం మేము ఇప్పుడే రాస్తున్నాము. సపోజ్ భవిష్యత్తులో మళ్ళీ జైలు కట్టాలంటే మీకు ల్యాండే దొరకదు. సో ఇప్పుడు ల్యాండ్ ఇప్పుడు మాకు దొరికితే మళ్ళీ ఈ రోజు లేకపోతే 10 సంవత్సరాలు లేకపోతే 20 సంవత్సరాల తర్వాత మేము కట్టవచ్చు.
సార్, మీరు కొత్తగా పెట్టినట్టు ఒకరోజు జైలు జీవితం అని పెట్టారు చూడండి, అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, ఎట్లా రియాక్ట్ అవుతారు పబ్లిక్?
అందరూ వచ్చేస్తున్నారు బయట నుంచి, ఇప్పుడు చెన్నై నుంచి వచ్చేస్తున్నారు సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్, రిపోర్టర్స్ కూడా వచ్చినారు, భువనేశ్వర్, విశాఖపట్నం. కానీ ఇది అంటే ఇది లేదు కదా ప్రతిరోజు సినిమా హాల్ లాగా అందరూ వచ్చేస్తున్నారు. ఇక్కడ సినిమా హాల్ కాదు, ఒక రోజు వచ్చేస్తుంటే కొంతమంది సగం రాత్రికి పారిపోతున్నారు, మేము ఉండలేము. సో ఇది ఒక కాన్సెప్ట్ ఉంది. ఇప్పుడు ఇది వచ్చేస్తున్నది అంటే హిస్టరీ ఛానల్ ఉంది, డిస్కవరీ ఛానల్ లాగా హిస్టరీ వరల్డ్ ఛానల్ ఉంది, దీని మీద ఇది వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రోమో ఇచ్చేస్తున్నారు మా జైలుకి. ఫీల్ the jail concept మొత్తం ఈ ప్రపంచంలో మేమే ఇప్పుడు ఇది ఆలోచించాము. ఎందుకంటే అది ఎవరో సపోజ్ ఆవేశంలో ఎప్పుడో ఏదో నేరం చేస్తారు, అది ఒక డెటరెన్స్గా పనిచేస్తుంది. ఒక రాత్రి ఉంటే ఎంత బాధ ఉంది, మళ్ళీ ఒక సంవత్సరం ఉంటే ఎట్లా బాధ ఉంటుంది, అది ముందే తెలుస్తుంటే అందరికీ తెలిసిపోతుంది. అందుకే ఇది 2 టైప్స్. వన్, సంగారెడ్డిలో ఏం మంచి టూరిస్ట్ స్పాట్ లేదు, అందుకే this is the only great tourist spot.
jail.
చాలామందికి ఇప్పుడు తెలుస్తున్నది. వన్ అండ్ సెకండ్ అంటే క్రైమ్కి డెటరెన్స్గా కూడా. సెకండ్ అండ్ థర్డ్, ఏదో విధంగా నేను చెప్పినాను కదా, 10 సంవత్సరాల తర్వాత మేము ఆర్థికంగా స్వావలంబి అయిపోయాలి. సో దీన్ని ఈ దిశగా కూడా ఇది ఉన్నారు. సో ఈ విధంగా మూడు మూడు మా ఆశయాలు దీని వలన
ఎంతమంది వచ్చి ఉంటారు సార్ ఇప్పటివరకు?
ఎక్కువ మంది లేరు, అంటే 15-20 ఉండవచ్చు. కానీ ఇది కూడా చాలా స్లోగా వచ్చేస్తుంది.
స్లో.
వాళ్ళు వచ్చి చూసేసి భయపడి వెళ్ళిపోతున్నారు. వేరే దేశాల్లో ఎట్లా చేస్తే వాళ్ళకంటే ఇంకా advance total concept, jail concept ఉంది కదా, అదే లో మార్పులు రావాలి. దేనికి నేను ఆలోచిస్తున్నాను, జైలు మార్పు మరిచిపోవాలి. ఎందుకు పోలీసు ఉండాలి? అరే పోలీసులు అసలు ఎవరో ఈ సమాజంలో నేరం చేసేవాళ్ళు ఉండకూడదు. అంటే పోలీస్ పని ఏమి ఉండాలి? స్కూల్ పని చేస్తుందా లేదా, హాస్పిటల్ పని చేస్తుందా లేదా, పీడిఎస్ సరిగా పని, అది పోలీస్ది అది పని ఉండాలి. అంటే దొంగలు లేకుంటే పోలీస్ ఏం చేస్తారు? ఇది చేయాలి. కానీ పోలీస్కి ఇప్పుడు దొంగలే ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళ అన్నట్టు సరిపోవట్లేదు మళ్ళీ. సో నా ఐడియా అంటే ఇది ఉంది.
అంటే సార్ మీరు రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు కరెక్ట్. ఇన్ ఫ్యూచర్ లోపల జైలే బాగుందని జైల్లోకి వచ్చి స్టార్ట్ చేస్తే ఎట్లా ఉంటుంది?
నా మీకు మీ ఇంట్లోనే ఒక రోజు బంద్ చేస్తుంటే మళ్ళీ మీరు చేత కాదు కాదు నాకు అంటే ఏం భోజనం వద్దు కానీ నాకు వదిలేయండి, మీ ఇంట్లోనే బంద్ చేస్తుంది 3 రోజులు మీకు అంటే అంటే ఆరోగ్యం బాగాలేకుంటే ఎట్లా ఉంటుంది? అంటే అంటే ఏదో విధంగా బయటికి పోవాలి. ఎట్లా 3 రోజులు అయింది మేము పోలేకపోతుంటే అంతా మురికిగా ఉంది. అందుకే జైలు ఒక ఆదర్శంగా మారాలి. స్వచ్ఛ తెలంగాణ అంటే జైలు చూడండి, అది చూస్తుంటే తెలిసిపోతుంది what is స్వచ్ఛ తెలంగాణ.
జైలే ఆదర్శంగా కావాలంటారు సార్.
ఆదర్శం ఇప్పుడు ఆదర్శ మోడల్గా కూడా పని చేస్తున్నది. ఎందుకు నేను చెప్పినాను కదా, కరప్షన్ ఫ్రీ జైల్స్ అంటే ఏ డిపార్ట్మెంట్కి అంత ధైర్యం లేదు అంటే ముందుకి వచ్చి మేము కరప్షన్ చేస్తున్నాం. నేను 5000 రివార్డ్స్ కూడా ఇచ్చేస్తాము ఎవరు నా దృష్టికి
వాటర్.
Because మేము చాలా హార్స్ ఉన్నాము. ఎవరో ఇది నా దృష్టికి కరప్షన్ ఏదో ఇన్స్టెన్స్ వచ్చేస్తుంటే ఇమీడియట్ నరికేయాలి, అసలే ఉండకూడదు. కరప్షన్ వల్లనే మా దేశంలో అభివృద్ధి రావట్లేదు. అది మేము ఏం చేస్తున్నాము, పై అధికారులు కూడా అది సహిస్తున్నారు. అంటే ఏదో జరిగి అరే ఏం చేయాలి వదిలేవు, ఎందుకు వదిలేయాలి?
జీరో టాలరెన్స్ ఉండాలి కరప్షన్ పట్ల. మరి చూడండి, 2 సంవత్సరాల్లో ఎట్లా మేము ఎక్కడికి పోదాం. ఇప్పుడు 30 కరోడ్ ప్రజలకి ఇక్కడ అంటే ఇలిటరేట్స్ ఉన్నారు ఇండియా. 30 కరోడ్ మొత్తం ప్రపంచంలో ఎంతమంది ఇలిటరేట్స్ ఉన్నారు, దీనికి 25% ఇక్కడే ఇండియాలో ఉన్నారు. ఇది చాలా అంటే సిగ్గుచేటు విషయం. ఇది ఎందుకు ఉంది అంటే ఇదే కరప్షన్ వల్ల. పని చేయట్లేదు, ఏ వదిలేసి పోనీవు, ఎందుకు పోనీవు, డిస్మిస్ చేయాలి ఇమీడియట్.